హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూడండి, మన గార్డెన్లో అన్నీ మారిపోతున్నాయి. ఇక్కడ దొండపాదుకి కర్రలు ఉండేవి, బొంగులు. ఆ బొంగులు తీసేసి రాడ్లు పెట్టాము. ఇంకా తీగలు గడిలాగా చుట్టుకుంటూ రావాలి ఫ్రెండ్స్. ఆ టేపు అంకుల్ గారు కొడుతున్నారు మేకులు, ఆయన్ని వీడియో తీయొద్దంట. ఇక నేనైతే ఇటు నుంచి తీస్తున్నా వీడియో. ఈ కందిరీగలు అయితే మనకి బొంగుల్లోకి దూరిపోయి ఫ్యామిలీలు అసలు ఎన్ ఎన్ని ఉన్నాయో ఒక్కొక్కటి పిల్లల్ని పెట్టేసి ఇక పైకి వస్తే మన మీద దాడి చేసేస్తున్నాయి. అవి ఊరికే అసలు తిరుగుతూ ఉంటాయి మనుషుల చుట్టూ. అవి కుడితే చాలా డేంజర్ అంట. ఇంకా మనం చీపురు పెట్టి కొట్టడం అంకుల్ గారు దాన్ని, ఆ చీపురు ఇరిగిపోయి అటు ఇటు డ్యాన్సులు వేస్తూ ఉంటారనమాట. ఇంకా అవన్నీ పట్టుకొని మధ్య మధ్యలో మన కొమ్మలు ఉంటాయి కదా మొక్కలు, అవి ఇరిగిపోవడం, అసలు చాలా మొక్కలు డ్యామేజ్ అయిపోతున్నాయి వాటి వల్ల. వాటిని కొట్టడం వల్ల అవి చీపురు మొక్కలకు తగిలి మొక్కలు ఇరిగిపోతాయి. కొంచెం కొమ్మ ఇరిగిపోయినా నాకైతే చాలా బాధ అనిపించేది. ఇప్పుడైతే మనకు ఆ బాధ లేదు. గార్డెన్లో చక్కగా నీట్గా కూడా ఉంది, చాలా నీట్గా కూడా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఇంకా ఇక్కడైతే ఇది దొండపాదు, అటేపు అయితే ఇంకొకటి ఉంది. అక్కడ సన్నజాజులు చెట్టు వేసాను, అదే విరజాజులు అంటారు కదా, అవి అవి ఉన్నాయి అన్నమాట. అవి పాకించుకోవడానికి బాగుంటుంది. ఇంకా మనకి హ్యాంగింగ్ పాటలు తగిలించుకోవచ్చు. ఇంకా చాలా చాలా సూపర్గా సెట్ అయింది ఇవి. ఆ బోర్డు ఉంది కదా పక్కన బిల్డింగ్లో కనిపించకుండా మనకి ఉయ్యాల పక్కన ఇట్లా ఉయ్యాల ఉంది కదా ఇక్కడ, అట్లా కాకుండా ఇంకా అన్నీ సదరాలి, కడుక్కోవాలి, కొంచెం వాష్ చేయాలి. మొత్తం ఈ పనులన్నీ అయిన తర్వాత మన దగ్గర పాదులు కూడా అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు వేసుకోవాలి. దొండపాదు ఒకటే ఉంది, ములగ ములగాను వంగలు ఉన్నాయి. ఇక చక్కగా బీరకాయలు, కాకరకాయ ఇప్పుడే వస్తుంది. ఇక్కడ పడి మొలిసింది కాకరకాయ, ఇంకా బాగుంది. అటేపు ఇంకా రెండు ఉన్నాయి కాకరపాదులు. ఇప్పుడైతే బీరకాయ, పొట్లకాయ, సొరకాయ టబ్బులు రెడీ చేసుకుంటున్నాను. స్టాండ్లు తెచ్చేసాము, ఇంకా స్టాండ్ అటేపు పాదులకి పాదులకి అనమాట ఈ పందిరు. అటేపు ఎదురు పెద్ద పందిరు ఉంది, ఇది సందులో అనమాట. మనకి పాదులు ఉంటే ఎటంటే అటు పాకటానికి వీలుగా ఉంటుందని అటు పందిరి వేరు, మళ్ళీ సందులో కొంచెం ఖాళీ ఉంటే దొండపాదు నుంచి ఇటు బారికి పెట్టేసాము తీగలు, ఆ రౌండు ఆ చివరి దాకా పెట్టేసాము. ఇప్పుడైతే మనకి ఫ్రీగా ఉంది గార్డెను. ఇక మొక్కలే సర్దుకోవాలి. కొన్ని కొన్ని డ్యామేజ్ అయ్యాయి, అన్నీ తీసేసి కొంచెం నాకు ఖాళీ ఉన్నప్పుడంతా కొంచెం మంచి మంచిగా మొక్కలు టబ్బులన్నీ రెడీ చేసుకుంటే గార్డెన్ అందంగా ఉంటుంది. ఆ తర్వాత మొత్తం అయిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో మొత్తం పెడతాను నేను. మన గార్డెను చాలా చాలా బాగుంది. కానీ కొంచెం కొంచెం రోజు చేస్తూ ఉన్నాము, పనులు అవ్వట్లేదు. చక్కగా అయిపోతున్నాయి కొంచెం లైట్గా ఇప్పుడిప్పుడే.
ఇంకా శీతాకాలం కదా, కాసేపు ఖాళీగా ఉంటే కొంచెం కొంచెం గార్డెన్ పని చేస్తూ ఉన్నాను, అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden channel follow అవ్వండి ఫ్రెండ్స్. లైక్లు కొట్టట్లేదు, చూస్తున్నారు కానీ బాగానే లైక్లు కొట్టండి. లైక్లు కొడితేనే కదా మన వీడియో నచ్చింది అని అని చెప్పడానికి.